ఈ భగవంతుడు ఎవరో తెలుసుకోవాలి. My God, ఆత్మహత్య చేసుకోవాలనే కోరిక ఎవరి భగవంతం?
అక్టోబర్ రెండుకి ఆయన జీవితానికి ఉన్న సంబంధం ఏమిటో నాకు తెలీదండి. కానీ భగవంతు అనే వ్యక్తి ఆయనకు చాలా క్లోజ్ ఫ్రెండ్.
అయితే అతను కలిస్తే మనకు ప్రయోజనం ఉండొచ్చేమో. అతని అడ్రస్ ఇందులో లేదు.
ఇందులో ఉంటుంది. భగవంతు
భగవంతం, రిషి వ్యాలీ, మదనపల్లి.
బావా, ఆ వచ్చేదేనా మదనపల్లి?
మదనపల్లి లేదు, బంగినపల్లి లేదు. నోరు మూసుకూర్చో, చెత్త ముఖం వేసుకుని.
లా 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 లా. అమ్మో బాబాయ్, ఇదేంటి బావా కారు తుఫాన్ మైల్లో ఇలా వెళ్ళిపోతుంది? గేర్ మార్చావా, కారు మార్చావా, లేక ఏకంగా ఇంజినే మార్చావా?
మూడు మార్చా మరదలా, నా ప్రేమ వరదల, నా వీపు మీద దురదల.
అబ్బో, ఇదిగో అలెక్స్, కారు జోరెక్కిన కొద్దీ మా బావకి కవిత్వం కూడా కారుతుంది.
జెండాపై కపిరాజు అంటే అలెక్స్, ముందు సిత వాజిశ్రేణియిన్ అంటే ఇంజిను, భూంచినే దండంబున్కొని అంటే స్టీరింగు, తోలుచుండ ఈ బండి ఎట్లాగునో.
ఛీ, అందుకే అన్నా నీది కుక్కల బండని.
పాత సామాన్లు కొంటాం.
తెలుసురా, నాకు తెలుసు. నేను ఆఫ్రికా ఖండానికే కాదు అంగారక గ్రహానికి వెళ్ళినా అక్కడికి వచ్చేస్తావని. అవును, నాకు తెలియగలుగుతాను రే. గోతికాడ నక్కలాగా నా కారు ఎక్కడ ఆగితే అక్కడికి వచ్చేస్తావా నువ్వు?
పాత సామాన్లు కొంటాం.
ఒరే పాత సామాన్లు, అనామకుడైన అమాయకుడిని నన్ను పట్టుకోపోతే ఈ దేశంలో నువ్వు కొనటానికి చాలా పాత సామాన్లు ఉన్నాయరా. ఏ క్షణాన కూలిపోతాయో తెలియని గవర్నమెంట్ బిల్డింగులు, డెఫినెట్ గా పడిపోతాయని తెలిసిన విమానాలు, దువ్వినెట్టి తిప్పితేనే గాని తిరగని రైల్లో ఫ్యాన్లు, కొట్టి కొట్టి చెయ్యి పడిపోయిన చుక్క పొట్టు కూడా నీరు రాలని బోరింగ్ పంపులు, ఇలాంటివి చాలా ఉన్నాయిరా.
పాప ఎండలో నుంచున్నా ఆ బుట్టలేవు బాబు.
చంపేస్తాను.
పాత సామాన్లు కొంటాం.
కొంటావురా కొంటావు. అమ్మే ఎద ఉండాలే గాని అప్పడానికి ఆంధ్రదేశాన్ని, బీడీకి బిర్లా టెంపుల్ని, జీడీకి జంబో జెట్ని, రేయ్ ఇదిగో అమెరికా సంయుక్త రాష్ట్రాన్ని ఆవకాయ బద్ద కూడా కొంటావురా ఎదవా.
పాత సామాన్లు కొంటాం.
అబ్బా! ఓసే కృష్ణ, అలెక్స్, నేను పోతున్నాను. బ్రతుకుంటే బలుసాగు తినైనా భగవంతాన్ని వెతుక్కోవచ్చు. కానీ ఈడు నా సర్వేంద్రియాల్ని తుప్పట్టించేసి పటాన్ని కొనేసేటట్టున్నాడు. అర్జెంటుగా దీన్ని రిపేర్ చేయించకపోతే అవమానం తప్పదు.
బ్యూటిఫుల్. ఊరికి చివర కొండల మధ్య పర్ణశాలలా ఉంది ఇల్లు. చాలా బాగుంది కదా బావా?
వాగుడాపి నోరు మూసుకూర్చో.
త్వరలో ఆపు. ఆ బొమ్మలు వేస్తున్నాడు చూడు, ఆయనే అనుకుంటా భగవంతం.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇక్కడ భగవంతం గారంటే?
నేనే.
నమస్కారం అండి.
నమస్కారం.
ఇల్లు చాలా బాగుంది కదండి. బై the way, నా పేరు బాలరాజు, అడ్వకేట్. మీతో చిన్న పనుండి వచ్చాను.
విస్కీ తీసుకుంటారా?
దానికే ఉందిలేండి.
ఆయన తీసుకోర్లేండి. భలే టేస్ట్గా ఉంది.
తీసుకోండి.
I am Alex. Thank you sir.
ఇది నాకే.
Now tell me what is the matter?
Well, she is my
Friend, philosopher, guide, మరదల్ and also.
and also headache.
అబ్బా ఎంత గట్టి గిల్లేశాడో.
Gopalakrishna garu మీ ఫ్రెండ్ కదా, ఆయనకు సంబంధించిన ఒక కేసు విషయం మీతో మాట్లాడడానికి వచ్చాం. Will you help us?
Sure, చెప్పండి.
గోపాలకృష్ణ గారు ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండో తారీఖు ఇక్కడికి వచ్చేవారు కదా?
You see Mister Balaraj, there is a small secret behind it. దీని వెనక చిన్న రహస్యం ఉందయ్యా. బై బై, గోపాలకృష్ణ మీతో ఇక్కడికి వస్తానని ఏమైనా చెప్పాడా? వాడిని చూసి చాలా కాలమైందయ్యా.
సారీ సార్, ఆయన పోయారు. మీ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ సేకరించాలి, ఒకసారి మాతో తిరుపతి వస్తారా?
Sure.
Thank you sir.
Too much. Kapil Dev ఐదు సిక్స్లు, అజయ్ శర్మ ఎనిమిది ఫోర్లు, సిద్ధు మూడు జతల సిక్స్లు, శ్రీకాంత్ రెండు పుంజీలు ఫోర్లు కొట్టాడంటే అక్కడ రవిశాస్త్రి సున్నాకి అవుట్ అయిపోయినా మనం నెగ్గేసినట్టే. ఇక్కడ నాకు వర్రీ తప్పుతుంది, అక్కడ వాళ్ళకి వర్రీ తప్పుతుంది. ఎస్, వీళ్ళెవరు?
హలో ఏస్ పాదం గారు, ఏంటి ఐదు రోజుల మ్యాచ్ లాగా అలా డల్ అయిపోయారేంటి?
హలో, ఎవడీడు? <laughs> ఎక్కడ సార్ హెవీ వర్క్స్, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. అన్నట్టు సిస్టర్ బాగున్నారా?
సిస్టరా? ఓహో, మీ సిస్టరా?
<laughs>
ఆవిడకేమండి రిలయన్స్ కప్ లాగా దగదగ మెరిసిపోతుంటాను.
మీకు క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ పెరిగిపోతుందే.
అవును, నన్ను మీరు గుర్తుపట్టారా?
Too much.
మరేం లేదు, మీ బాల్స్ అన్ని మరీ వైడ్ వెళ్ళిపోతుంటేను. అది సరే, మనం పిచ్చి మీదకి వద్దాం. ఇంతకీ మీరు నన్ను గుర్తుపట్టారా లేదా అని.
నేను మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదా? Too much.
కానీ మీది భలే హైట్ సార్, అచ్చం గవాస్కర్లా ఉంటారు.
ఎస్,
మీ రంగు రిచర్డ్స్, మీ స్పీడు అబ్బో ఇమ్రాన్ ఖాన్ సార్.
కొంచెం. అమ్మో అంత లేదు.
మీకేమిటి సార్, భలే బిజీ మ్యాన్.
యా,
బోళ్ళని పెళ్లిళ్ళు చేయిస్తుంటారు, బోళ్ళని సంతకాలు పెట్టిస్తుంటారు, అందులో కొన్ని చింపేస్తుంటారు.
ఎస్, of course, ఎస్. అమ్మో అమ్మా,
చూడు, సుజాత పెళ్లి జరిగిందా లేదా?
ఆ ప్యాంటు చిరిగిపోయింది. I don't know.
నిజం చెప్పకపోయావో నీ పేరులో సగమే మిగులుతుంది. ఏ కీలు కాకీలు తీసేస్తాం.
అమ్మో
అలెక్స్.
Yes sir.
ఇలాంటి వెధవల్ని nine hundred and ninety nine section ప్రకారం ఏం చేస్తే బాగుంటుంది?
Four boundaries sir.
Carry on.
Yes sir. Mister Yesupadam.
అబ్బా, ఆ అబ్బా, ఎంత బరువు ఉందండి. ఇదిగో బెదరు, స్లో.
ఎస్ పాదం గారు ఇప్పుడు బ్యాటింగ్ చేస్తున్నారు. అలెక్స్ బౌలింగ్ చేస్తున్నారు.
ఎక్కడేస్తాడో ఎదవా.
పామర్తి కృష్ణకుమారి గారు కామెంటరీ చెప్తున్నారు.
ఇక్కడ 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 ఇక్కడ, ఎందుకంటే మంచిది. అబ్బా
అలెక్స్ కపిల్ దేవ్ లా వేసిన అవుట్ స్వింగర్ ని ఎస్ పాదం గారు మంచి స్వింగ్ తో పట్టుకోబోయారు, కానీ కడుపులో తగిలింది పాపం.
అబ్బా, టూ మచ్.
మా అలెక్స్ ఇమ్రాన్ ఖాన్ లా వేసిన బౌన్సర్ ని ఎదుర్కోవడానికి ఎస్ పాదం గారు పాపం పాదాన్ని కాపాడుకోలేక మూతిరి పోగొట్టుకున్నారు.
ప్రభువా, అమ్మో, ప్రేయర్ చేద్దామంటే చేతిలో బ్యాట్ ఉంది, ఎక్కడ కొడతాడో ఏమో. అమ్మా చచ్చాను, ఇది మరీ టూ మచ్.
అలెక్స్ గారు కొట్టిన దెబ్బకి కన్ను పోయిన ఎస్ పాదం గారికి ఇక రెండో కన్ను మాత్రం మిగిలింది.
ఇప్పుడు ప్రార్థన చేద్దామంటే కొన్ని దెబ్బ. త్రీ మచ్, ఇప్పుడు పూర్తిగా చచ్చాను.
ఇప్పుడు శ్రీ ఎస్ పాదం గారు అలాగే.
నువ్వు ఆపోమా తల్లి.
అలెక్స్ డ్రెస్ ఏం చేసుకో.
అమ్మా
పాపం తడిసిపోయిన పిచ్చిలా ఎలా అయిపోయాడో. సుజాతకు పెళ్ళయిందా?
అయింది, చేయించారు.
రిజిస్టర్ చేయించారా? పేపర్లు ఎక్కడున్నాయి?
లోపల ఉన్నాయి, మేరీమాత బొమ్మ కింద.
వెళ్ళి పట్రా.
వెళ్ళా త్వరగా. Useless fellow.
Yes, ఇవిగో.
Mister Yesupadam.
Be careful.
అలాగే.
All the best.
ఇండియాకి మ్యాచ్ పోయింది, మనకు వాచ్ పోయింది.
హలో,
రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం. సింహాద్రి, నాలుగు కూల్ డ్రింకులు.
ఏం పర్లేదు. ఆ రోజు అదే యాక్సిడెంట్ జరిగిన రోజు ఏం జరిగిందో ఆ వివరాలు చెప్తారా?
ఆ రోజు నేను నాలుగింటికి వెళ్ళిపోయానండి.
నాలుగింటికి?
అవునండి.
అలెక్స్,
Good morning friend. అబ్బాయి ఏమిటండి అలెక్స్, మాటి మాటికి టెలెక్స్ లాగా?
మీరు చెప్పేది నిజమేనండి. ఆ రోజు రాజశేఖరన్ గారు పెందలాడే ఇంటికి వెళ్ళిపోయారండి.
అయితే జరిగింది ఏమిటో నువ్వు చెప్పు.
ఆ రాత్రి ఏవో అర్జెంటుగా కాగితాలు మీ సంతకాలు కావాల్సి వచ్చి సుబ్బారావు గారు సంతకాలు ఎట్టమంటే అయ్యగారు ఇంటికి రమ్మన్నారండి.
సుబ్బారావు ఇంటికి వెళ్ళారా?
వెళ్ళారండి.
ఆయన ఇక్కడ ఏం చేస్తుంటారు?
అదేనండి టైపు.
ఇప్పుడు ఆయన ఎక్కడ?
ఆయన ఇప్పుడు సెలవులో ఉన్నారు కదండి.
ఐసి. ఏం పడిపోయిందబ్బా?
రివర్స్ ఏయ్. ఓ మర్చిపోయాను, దీనికి రివర్స్ గేరే లేదు కదూ. ఆయన ఉంటే ఈయనెందుకని.
నువ్వు నోర్మి, ఓ పక్క సైలెన్సర్ పడిపోయి నేను ఎడుతుంటాను. ఏది? అబ్బా ఎంత వేడిగా ఉందో. అనవేరా అను, పాత సామాన్లు కొంటాం అను. అలెక్స్, ఏ సెక్షన్ కింద అయినా పర్వాలేదు, వీణ్ణి ఏ కీలు కాకీలు ఇరిసేయి.
Yes sir.
నేను సుబ్బారావు ఇంటికి వెళ్ళొస్తాను, చూసుకోవే.
Okay sir.
Alex, now you relax.
Yes sir. Thank you sir.
ఇప్పుడు నేను యాక్షన్ హీరోని.
Stop please. మీ ఆవిడకి ఎలా ఉంది?
మీరెవరు?
వరుసకి మీ ఆవిడకి అన్నయ్యలం అవుతాం. నువ్వు వెళ్ళేది ఆసుపత్రికేగా?
అవును.
రా, కార్లో డ్రాప్ చేస్తాం.
అక్కర్లేదు.
కానీ మాకు కావాలి. మర్యాదగా వచ్చి కార్లో కూర్చో. అలెక్స్.
Yes sir.
చూసావుగా, చాలా డేంజరస్ మ్యాన్. మీ ఆవిడ కంటే ముందు నీకు డెలివరీ అయిపోతుంది.
అక్కడ మా ఆవిడికి
ఏం పర్లేదు, నేనున్నానుగా, రా. Your honour, ఇది గోపాలకృష్ణ సుజాతల మ్యారేజ్ సర్టిఫికెట్. వాళ్ళిద్దరికీ పెళ్ళైందనడానికి ఆధారం.
Your honour, ఇది సుజాత బి సుబ్బారావుల మ్యారేజ్ సర్టిఫికేట్. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ న పంతొమ్మిది వందల ఎనభైలో గుంటూరులో జరిగిందనడానికి ఆధారం ఇదిగో.
Your honour, yes, Basavaraju గారు చెప్పినట్టుగా నాదే దొంగ సర్టిఫికెట్. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లే వంద రూపాయలకు అమ్ముతున్న ఈ రోజుల్లో ఆఫ్టర్ ఆల్ ఒక మ్యారేజ్ సర్టిఫికెట్ సంపాదించడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. కానీ నా కేసులో నిజం తేల్చడానికి నాకు సాక్షి అవసరం. మీరు అనుమతిస్తే I want to examine Basavaraju గారు. Will you please permit me?
It's an insult to me your honour.
Don't get excited.
Your honour, lawyer Basavaraju గారిని ఎగ్జామిన్ చేయడం ఈ కేసుకు చాలా అవసరం.
Yes, you can proceed.
Thank you sir. మీకు గోపాలకృష్ణ గారు ఎంతకాలంగా తెలుసు?
పది పదిహేను ఏళ్ల నుంచి తెలుసు. వాళ్ళ కంపెనీకి నేను లీగల్ అడ్వైజర్ని. పైగా he was very close friend to me.
I see. అంత క్లోజ్ ఫ్రెండ్ అయ్యుండి అతని పెళ్లికి, I mean Gopalakrishna సుజాతల పెళ్లికి ఈ లీగల్ అడ్వైజర్ గారు ఎందుకు వెళ్ళలేదు?
వెళ్ళేవాడిని, కానీ వాళ్ళకి పెళ్లి జరిగిందని తెలిసింది ఇప్పుడే కదా.
Answer to the point sir, మీరు ఆ పెళ్లికి వెళ్ళారా లేదా?
వెళ్ళలేదు.
ఓ ఎస్, మీరు చాలా బిజీ మ్యాన్ కదా, అందుకని మీరు వెళ్ళుండకపోవచ్చు. నా కోసం ఇంకొకసారి గుర్తు చేసుకోండి, ఆ పెళ్లికి మీరు వెళ్ళారా లేదు?
ఏ వేళాకోళంగా ఉందా? వెళ్ళలేదని చెప్పడంలా?
సో you are sure మీరు ఆ పెళ్లికి వెళ్ళలేదు?
I am dead sure about it. వెళ్ళలేదు, వెళ్ళలేదు, వెళ్ళలేదు. Okay
Okay, thank you, you can go. మీ ముందు మరో బలమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Permission granted.
Thank you.
పోల్చుకున్నారా బసవరాజు గారు? ఇది డ్యూయల్ రోల్ కాదు, మీరే. ఇది గోపాలకృష్ణ సుజాతల పెళ్లి క్యాసెట్. తనకి ప్రాణమిత్రుడైన భగవంతం గారి పెళ్లికి రాలేకపోయేసరికి గోపాలకృష్ణ ఈ వీడియో క్యాసెట్ అతనికి పంపడం జరిగింది. ఆ క్యాసెట్ ఇది. Your honour, Gopalakrishna సుజాతల పెళ్లి జరిగిందనడానికి ఇంతకన్నా వేరే సాక్ష్యం అక్కర్లేదు. ఈ కేసు నేను వాదిస్తున్నది కోట్ల రూపాయలకి సుజాతను వారసురాలను చేయాలి మాత్రం కాదు. ఏ భారత స్త్రీకైనా అన్ని ఆస్తుల కన్నా మించింది సౌభాగ్యం. అదే పోయిన తర్వాత ఎంత డబ్బున్నా ఏం ప్రయోజనం ఉంది? కానీ ఆ సౌభాగ్యాన్ని చేతులారా తుడి చేసిన దుర్మార్గుల అమానుషత్వాన్ని తలుచుకుంటే నా రక్తం ఉడికిపోతుంది your honour. ఒక్క ఆడదాన్ని ఎంతమంది హింసించారు. ఆమె కన్నీటికే గనక శపించే శక్తి ఉంటే వీళ్ళందరినీ సర్వనాశనం చేస్తుండేది. కాబట్టి your honour, ఈ కేసుకు సంబంధించి క్రిమినల్ ప్రొసీడింగ్స్ కి నాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.